We want justice. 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 Stop assault on doctors. We want justice. We want
Stop assault on doctors. Stop assault on. We want justice. We want justice. We want justice. We want justice.
We want.
అందరూ సెటిల్ డౌన్ అవ్వని, అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
Justice! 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 Save the Saviors! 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 Justice! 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 Savior! Savior! Doctor!
నా పేరు డాక్టర్ వెంకటేష్ అండి. సర్జరీ రెసిడెంట్ని, ఇక్కడ సెకండ్ ఇయర్ రెసిడెంట్, యాప్జెడా ప్రెసిడెంట్ని శ్రీకాకుళం వింగ్కి. మనందరికీ వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పీజీ రెసిడెంట్ మీద, చెస్ట్ మెడిసిన్ పీజీ రెసిడెంట్ మీద జరిగిన అత్యాచారం గురించి, తర్వాత మర్డర్ గురించి అందరికీ తెలిసిందే. దీన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా మేము దేశవ్యాప్తంగా ప్రతి మెడికో, ప్రతి డాక్టర్ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటివి ఏంటంటే ఎక్కడా జరగని ఇన్సిడెంట్లు ఒక గవర్నమెంట్ హాస్పిటల్స్లో జరగడం అనేది చాలా బాధాకరం. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు ప్రభుత్వాలు తీసుకురావాలని, అలాగే కఠిన చట్టాలు ప్రభుత్వాలు తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే బాధిత కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, ఆ కేసు కంప్లీట్గా ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని, సిబిఐలో ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే కాలేజ్ మేనేజ్మెంట్ కూడా దీనిలో పూర్తిగా, ఘటన జరిగిన కాలేజ్ మేనేజ్మెంట్ కూడా దీనికి కంప్లీట్గా సహకరించి, పూర్తి ఇన్వెస్టిగేషన్కి సహకరించి, ఎవరైతే ఆ పని చేశారో వాళ్ళకి కఠిన శిక్ష వేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా మెయిన్ ఎజెండా ఏంటంటే ప్రతి దేశంలో ఉన్న ప్రతి మెడికల్ కాలేజీలోన ప్రతి ఏంటిది సేఫ్టీ మెజర్స్, అలాగే సెక్యూరిటీ మెజర్స్. ఒక ఫీమేల్ డాక్టర్, ఒక డాక్టర్ ఒక హాస్పిటల్లో 75% పాపులేషన్ డాక్టర్స్ ఫీమేల్ డాక్టర్సే ఉంటారు. సో ఏంటంటే కంప్లీట్గా సెక్యూరిటీ మెజర్స్ ఏ గవర్నమెంట్ ఆఫీసెస్లో ఎలా ఉన్నాయో అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అదే విధంగా సెక్యూరిటీ మెజర్స్తో చేసుకొచ్చి ఫ్యూచర్లో ఎవరైనా సరే డాక్టర్ పైన దాడి చేయాలన్నా, అసాల్ట్ చేయాలన్నా, ఇలాంటి పనులు చేయాలన్నా సరే భయపడేలా చట్టాలు తీసుకురావాలని కోరుకుంటున్నాం.
Okay. We are doctors from the RIMS College. We are protesting a strike against the Calcutta issue. See, విమెన్కి ఎక్కడ సేఫ్టీ లేదండి. Not in the home, బస్లో కానీ, టెంపుల్, చర్చ్, ఎనీవే. ఇంకా హాస్పిటల్లో కూడా మేము పేషెంట్స్ని ట్రీట్ చేయకుండా మా సెక్యూరిటీ చూసుకోవాలి అంటే no patients will be treated by our hands అనమాట. సో ఇంకా సెక్యూరిటీ మీరు పెంచట్లేదు, గవర్నమెంట్ పెంచదు అని చెప్తే మేము ఆపేస్తాం డ్యూటీస్. ఇంకా విమెన్ డ్యూటీస్ చేయడమే ఆపేస్తాము. ఓన్లీ మేల్స్ డ్యూటీస్ రన్ చేసుకోండి. ఒక స్టాఫ్ నర్స్ లేకుండా ఒక హాస్పిటల్ రన్ చేయలేరు మీరు. Since very long time nurses are the heads of the hospitals. వాళ్ళు ఉంటేనే ట్రీట్మెంట్ అవుతుంది, వాళ్ళు ఉంటేనే పేషెంట్ సేవ్ అవుతారు. ఇంకా మాకు విమెన్కి సేఫ్టీ లేదు హాస్పిటల్లో అంటే we will just stop everything and will sit at home అనమాట. So this has to be considered by the government. It's not like a strike we're doing, coming out of the hospital because మేము ఏదో ఖాళీగా ఉన్నాము వచ్చి చేస్తున్నామని కాదు. This is our safety. You should consider this, and this is a very big issue that happen in Calcutta. This shouldn't repeat anywhere. చాలా వాయిసెస్ ఇంకా లోపల ఉన్నాయి because we're not telling the issues. This a big issue happen, that is what we came out and telling you. So please consider it.